నమస్కారం, news 24 తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
అమెరికాలో అట్లాంటాలో జరుగుతున్న పుట్టినరోజు వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పోతిరెడ్డి నాగార్జునరెడ్డి, మాజీ ప్రభుత్వ సలహాదారు PR&RD AP హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగనన్న పుట్టినరోజు వేడుకలు దేశవ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్ పార్టీ అభిమానులు మరియు విదేశంలో ఉన్న మన తెలుగు ఎన్ఆర్ఐలు అత్యంత ఘనంగా జరుపుకుంటున్నారన్నారు. వైఎస్ఆర్ పార్టీ ఓటమి ఊహించని పరిణామమని ఇప్పటికీ ఇక్కడ ఉన్న వైఎస్ఆర్సీపీ అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారన్నారు. ఇక్కడ వారు సలహాలు సూచనలు తీసుకోవడం జరిగిందని, ఈ విషయాన్ని జగనన్నకు తెలియచేయడం జరుగుతుందని అన్నారు. మళ్లీ జగనన్న ముఖ్యమంత్రి కావాలని ప్రజలు ఇక్కడ తెలుగు ఎన్ఆర్ఐలు కోరుకుంటున్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన కృష్ణ, దినకర్, ఉదయ్లను అభినందించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వెంకటరామరెడ్డి, గిరీష్ రెడ్డి, సందీప్ పాల్గొన్నారు.
మీటింగ్గా ఏర్పాటు చేసినటువంటి కృష్ణ గారికి, దినకర్ గారికి, మళ్ళీ ఇక్కడ ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మనకు 24లో జరిగిన అంటే ఎలక్షన్లో ఒక ఊహించని పరిణామం జరిగింది. కలలో కూడా ఊహించనంత పరిస్థితి వైఎస్ఆర్ పార్టీకి ఒక ఓటమి చవిచూడడం జరిగింది. అది ఎలా జరిగింది అనే విషయం మీద అనేక అనుమానాలు ఉన్నా కూడా ఆధారాలు లేకపోవడం, దాని మీద మన నాయకులు కూడా, మన జగనన్న కూడా ఆధారాలు లేవు కానీ జరిగింది అని చెప్పేసి ఆయన చెప్పడం కూడా జరిగింది. ఈ ఈవీఎంల ద్వారా వాళ్ళు 45 రోజులు ఆ స్లిప్పులు ఏ అయితే ఉండాలో అవి 15 రోజులకే కాల్చిపోయడం కూడా పెద్ద అనుమానాలకు దారితీశాయి. మీకు అందరికీ తెలుసు, హర్యానాలో జరిగిన ఎలక్షన్లు కావచ్చు, మహారాష్ట్రలో జరిగిన ఎలక్షన్లు కావచ్చు, ఇవన్నీ కూడా అనుమానాలకు వచ్చి ఈ రోజు పార్లమెంటు దద్దరిల్లిపోతా ఉంది ఈ ఈవీఎంల ద్వారా కూడా. అయితే అది అటు ఉంచితే చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిగా గతంలో చాలా 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసి 2014 నుంచి 19 వరకు 660 హామీలు ఇచ్చి ఏ ఒక్కటి పూర్తిగా నెరవేర్చకుండా ఆయన పోవడం, తరువాత జగనన్న పాదయాత్ర ద్వారా 3680 కిలోమీటర్లు చేసి నవరత్నాల కార్యక్రమాన్ని సృష్టించి ఆ నవరత్నాల కార్యక్రమంలో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలన్నీ కూడా తీసుకురావడం జరిగింది.
మరి మాట తప్పని మడమ తిప్పని నేతగా దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారైతే, ఆయన తనయునిగా జగనన్న అంతకు మించి ప్రజలకు సంబంధించి కులము చుల్లా, మతము చుల్లా, ప్రాంతం చుల్లా, వర్గాలు చుల్లా, ప్రతి ఒక్క అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి కూడా సంక్షేమ పథకాలన్నీ అందే విధంగా ఆంధ్రప్రదేశ్ లో చేయడం జరిగింది.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జగన్.